గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, నేను ఈరోజు ఒక మంచి ప్రోడక్ట్ గురించి మీకు పరిచయం చేయబోతున్నాను. అదే ఆల్ట్రా గార్డ్. ఆల్ట్రా గార్డ్ అనేది మన ఇంట్లో toilet క్లీనర్ అన్నమాట. అది ఏ విధంగా పనిచేస్తుంది అని చెప్పేసి నేను ఒక డెమో చేసి చూపిస్తాను మీకు, చూడండి.
ఇక్కడ కనిపిస్తుంది కదండి, ఇదే ఆల్ట్రా గార్డ్ అనమాట. Hyvest అల్ట్రా గార్డ్ అంటారు. ఇది చాలా మంచిగా పనిచేస్తుంది అన్నమాట. ఎంత ఇట్లా మురికి మురికిగా ఉన్నా కానీ టాయిలెట్ ఆ బౌల్ ఏదైతే ఉంటుందో అది చాలా క్లియర్గా నీట్గా అవుతుంది అన్నమాట. చూడండి, ఇది గట్టి మరకలను తొలగిస్తుంది. నైంటీ నైన్ పర్సెంట్ నైన్ సూక్ష్మ క్రిములను చంపుతుంది. తక్కువ స్క్రబ్బింగ్ అవసరం. టాయిలెట్ బౌల్ ఏదైతే ఉంటుందో అది తాజాగా మెరిసేలా శుభ్రంగా ఉండేటట్టుగా చూస్తుంది అన్నమాట. ఇది ఇక్కడ చూడండి, ఎలా వాడాలనేది ఇక్కడ ఇచ్చారు. ఇవన్నీ ఒకసారి చూసుకోండి మీరు. వాష్రూమ్లో డెమో చేసి చూపెట్టలేం కాబట్టి నేను ఈ రాగి చెంబు పైన ఈ లిక్విడ్ ఆల్ట్రా గార్డ్ లిక్విడ్ వేసి మేము ఇక్కడ డెమో చూపించడం జరుగుతుంది. ఒకసారి మీరు చూడండి. ఓపెన్ చేసి దానిపైన వేసి చేతులతో కూడా రాయొచ్చు. చేతులకు ఎలాంటి అంటే మంట కానీ అట్లాంటిది ఏం రాదు, ప్రాబ్లం లేకుండా రాయొచ్చు. చూడండి, రాసిన తర్వాత నీళ్ళు పోసి అట్లా తుడిస్తే రుద్దితే ఇట్లా వైట్గా అయిపోయింది చూడండి రాగి చెంబు. చాలా మంచిగా పనిచేస్తుందండి, ప్రతి ఒక్కరి ఇంట్లో వాడచ్చు. మనం బయట తెచ్చుకునే ఏవైతే లిక్విడ్స్ ఉంటాయో ఇట్లాంటి టాయిలెట్ క్లీనర్ ఇవి అవి అవి కూడా సేమ్ రేటే ఉంటుంది. కాకపోతే అది ఇన్ని రోజుల నుంచి కొంటున్నాం, దానివల్ల మనకు వచ్చింది ఏం లేదు, అది కెమికల్ అనమాట. ఇక్కడ మనం వాడుతుంది ఇది కెమికల్ కాదు, న్యాచురల్, చాలా మంచిగా పనిచేస్తుంది. ఇది వాడడం వల్ల మనకు డబ్బులు వస్తాయి.
ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ వస్తుంది, ఇది ఆల్ క్లిక్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లో వస్తుంది.
Thank you friends, wish you wealth.